రెండు బిగ్గెస్ట్ పాజిటివ్స్ చెప్తా ఫస్ట్ thamudu మూవీకి సంబంధించి, ఎందుకంటే మిగతా అన్ని నెగిటివ్సే కాబట్టి. First biggest positive production values. Trailer నుంచి కూడా మనం చూసాం ఈ మూవీ ప్రొడక్షన్ వాల్యూస్ చాలా బాగున్నాయి, క్వాలిటీ అద్భుతంగా ఉంది, అది చాలా biggest positive. Second sound design. వీళ్ళు సౌండ్ ట్రాక్ కానీ బీజిఎం కానీ ఇదంతా చాలా బాగా ప్లాన్డ్గా వర్కౌట్ చేశారు. ఇక మిగతా మీరు ఏం తీసుకున్నా అది నెగిటివే. నితిన్ పెర్ఫార్మెన్స్ అనండి, సినిమా స్టోరీ లైన్ అనండి, ఫైట్స్ అనండి, genre kind of thing. Genre అయితే ఇది ఏ సినిమా, ఇది ఏ జానర్ సినిమా అనేది చెప్పడం అసలు డైరెక్టర్ వల్ల, ప్రొడ్యూసర్ వల్ల, హీరో వల్ల కూడా కాదు. ఇక మనం ఎంత అల్పం, మనం ఎందుకు పనికిరాం వాళ్ళ ముందు. ఎందుకంటే ఈ సినిమా ఎమోషనల్ డ్రామాగా వెళ్తూ ఉంటుంది, సడన్గా క్రైమ్ థ్రిల్లర్ అయిపోద్ది, సడన్గా ఒక bounty hunter kind of thing నడుస్తూ ఉంటుంది సినిమాలో. అట్లా మిక్స్డ్ పెట్టేసి కన్ఫ్యూజ్ చేస్తాడు. పోనీ ఒక్కదన్నా ఒక జానర్నా ఇంప్రెసివ్ అంటే ఎవ్రీ జానర్కి ఆయా ఆడియన్స్ ఉంటారు, అన్ని జానర్స్ చూసేవాళ్ళు ఉంటారు మనలాంటి వాళ్ళు. వీళ్ళని వాళ్ళని ఎవరిని కూడా సాటిస్ఫై చేసేలాగా ఒక్క జానర్ని కూడా కంప్లీట్ చేయలేదు. అది very very wafer thin line తీసుకున్నాడు స్టోరీ. ఒక sister brother sentiment, sister kind of marriage related thing, story మనం రివీల్ చేయకూడదు కాబట్టి చెప్పట్లే, కానీ ఈ కైండ్ ఆఫ్ థింగ్ తీసుకున్నాడు. దాన్ని పట్టుకుని ఎంత కుదిరితే అంత దాన్ని సాగదీశాడు. దాన్ని డిఫరెంట్ డిఫరెంట్ జానర్లోకి పడేసుకుంటూ పడేసుకుంటూ వెళ్ళాడు. డైరెక్షన్ పిచ్చ వీక్ అనమాట. అంటే స్క్రిప్ట్ ఏమాత్రం కూడా జాగ్రత్తగా ప్లాన్డ్గా రాసుకోలేదు అని అర్థమవుతుంది. ఆ రాసుకోని స్క్రిప్ట్ నితిన్ ఎట్లా యాక్సెప్ట్ చేశాడు, అసలు దిల్ రాజు ఎట్లా యాక్సెప్ట్ చేశారు అనేది అర్థం కాదు. ఇంకా మొన్న మధ్య వచ్చిన రాబిన్ హుడ్ ఏదో మూవీ వచ్చింది నితిన్, అది బెటర్ అనిపించింది నాకైతే పర్సనల్గా. సో అంత వీకెస్ట్ స్క్రిప్ట్ని యాక్సెప్ట్ చేశారు వీళ్ళు అనిపించింది. అసలు సినిమాలో ఎక్కడ ఏ మూలా కూడా ఎంటర్టైన్మెంట్ అనేదే లేదు. పైగా కొన్ని కొన్ని సీన్స్ సప్తమి గౌడకు సంబంధించి కొన్ని ఎక్స్ప్లెనేషన్ సీన్స్ ఉన్నాయి. లయ తన సొంత తమ్ముడితో ఎందుకు మాట్లాడను అని చెప్తూ ఓ సీన్ తీస్తుంది అయ్యా, అసలు బంక సీన్ అనమాట అది. అట్లాగా అవసరం లేని థింగ్స్ అని ఇన్వాల్వ్ చేసేసి బాగా డీప్గా చేసుకుంటూ వెళ్ళిపోయారు అనిపించింది. ఎక్కడా కూడా ఈ సీన్ బాగుందిలే, ఈ సీన్ సేవ్ చేస్తలే ఈ సినిమాని అనుకునేలాగా లేదు. సినిమా వెళ్ళే కొద్దీ వెళ్ళే కొద్దీ వెళ్ళే కొద్దీ కూడా బోర్డమ్ అనేది పెరుగుతూ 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 వచ్చింది. సో పర్సనల్ ఒపీనియన్ ఏంటంటే ఈ మూవీని మనం ఈ సీజన్కి కంప్లీట్గా ఇగ్నోర్ చేసేయచ్చు. ఒక పేలవమైనటువంటి స్క్రిప్ట్తో ఈరోజు దిల్ రాజు కానీ నితిన్ కానీ వేణు శ్రీరామ్ కానీ వచ్చారని చెప్పుకోవాలి. వేణు శ్రీరామ్ అంటే మన వకీల్ సాబ్ తీశాడు ఆయన, పవన్ కళ్యాణ్తో ఆ పింక్ రీమేక్ తీసి అది చాలా బాగా వర్కౌట్ అయింది, కమర్షియల్గా కూడా చాలా బాగా వర్కౌట్ అయింది అప్పట్లో. మూవీ కోవిడ్ సెకండ్ వేవ్లోనే ఎప్పుడో వచ్చింది, అయినా కూడా చాలా మంచి కలెక్షన్స్ తీసుకొచ్చింది. ఆల్మోస్ట్ 100 crore share వరకు వెళ్ళింది పవన్ కళ్యాణ్ దగ్గర అప్పట్లో, కోవిడ్ లేకపోతే కొట్టేది. సో వేణు శ్రీరామ్ బాగానే చేశాడు అనిపించింది. సో దాన్ని ఇక్కడ ట్రైలర్ చూసినప్పుడు కూడా ఓకే ఓకే బాగానే ఉంది ఏదో అనుకునే టైంకి ఇక థియేట్రికల్గా చూస్తే సినిమా చాలా నీరు గారిపోయి చాలా చిరాకు తెప్పించేలాగా తీసాడని నాకు పర్సనల్గా అనిపించింది. మీలో ఎవరన్నా మూవీ చూస్తుంటే మీకేమనిపించింది ఏంటి ఈ సినిమాకి సంబంధించి మీ ఒపీనియన్ ఎట్లా అనిపించింది ఏంటి అనేది కింద కామెంట్ చేయండి.